ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ నిజామాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. సుమారు 8,000 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. 6,000 కోట్లతో ఎన్టీపీసీలో నిర్మించిన 800 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. అదేవిధంగా మరో 2,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్ ద్వారా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. బహిరంగ సభలోనూ ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు మోడీ పర్యటన సాగనుంది. సుమారు 3,000 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. పీఎం పర్యటన ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ నిజామాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. సుమారు 8,000 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. 6,000 కోట్లతో ఎన్టీపీసీలో నిర్మించిన 800 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. అదేవిధంగా మరో 2,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్ ద్వారా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. బహిరంగ సభలోనూ ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 3 గంటల నుండి 5 వరకు మోడీ పర్యటన సాగనుంది. సుమారు 3,000 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. పీఎం పర్యటన ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ లైవ్ ద్వారా అందిస్తారు. కిషోర్, చెప్పండి, ప్రధాని మోదీ నిజామాబాద్ పర్యటన నేపథ్యంలో అక్కడ ఎలా ఉంది?
మధ్యాహ్నం 3 గంటలకు ప్రధాని మోదీ నిజామాబాద్ చేరుకోనున్నారు. 2:15 అటు బీదర్ ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. అక్కడ నుండి హెలికాప్టర్ ద్వారా కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అనంతరం 3 గంటల సమయంలో ఇటు నిజామాబాద్ నగరంలో ఏర్పాటు చేసిన గిరిరాజ్ కళాశాల మైదానానికి చేరుకుంటారు. ఇక్కడ 2 రకాల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా 3 గంటల నుండి 3:30 గంటల వరకు ఇటు ప్రభుత్వానికి సంబంధించిన అధికార కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అలాగే 3:45 నుండి 4:45 గంటల వరకు అటు బీజేపీ తలపెట్టిన బహిరంగ సభలో మోడీ పాల్గొనున్నారు. అయితే చూసినట్లయితే 3 గంటల నుండి 3:30 గంటల సమయంలో ఇటు రెండు స్టేజ్లు కూడా ఏర్పాటు చేశారు. అధికార కార్యక్రమాలకు సంబంధించి సుమారు నిజామాబాద్ నగరం పర్యటనలో భాగంగా 8,000 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలతో పాటు ప్రారంభోత్సవాలు మోడీ చేయనున్నారు. ముఖ్యంగా రామగుండంలో నిర్మించిన 800 మెగావాట్ల ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంట్ ను జాతికి అంకితం చేయనున్నారు. అంతేకాకుండా 1360 కోట్లతో 496 బస్తీ దవాఖాన్లు, అలాగే 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్లను ప్రారంభించనున్నారు. అంతేకాకుండా 1200 కోట్ల వ్యయంతో మనోహరాబాద్ సిద్దిపేట మధ్య నుంచి రైలు మార్గాన్ని కూడా వర్చువల్ గా ప్రారంభించనున్నారు. అంతేకాకుండా 305 కోట్లతో నిర్మించిన రైల్వే విద్యుత్ లైన్ కూడా ప్రజలకు మోడీ ఈ రోజు జాతికి అంకితం చేయనున్నారు. అయితే 3 గంటల నుండి 3:30 గంటల వరకు కూడా ఈ అధికారిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ అధికారిక కార్యక్రమాల్లో గవర్నర్ తో పాటు ఇటు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం 3:45 ఇటు పక్కనే ఏర్పాటు చేసిన బీజేపీ జనగర్జన బహిరంగ సభలో మోడీ పాల్గొనున్నారు. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా బీజేపీ శ్రేణులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అక్టోబర్ 1న అటు పాలమూరు సభలో ఇప్పటికే పసుపు బోర్డు ఎన్నో సంవత్సరాలుగా పసుపు రైతుల కలను సాకారం చేస్తూ పసుపు బోర్డును ఏర్పాటు చేస్తున్నామని మోడీ ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో కూడా పసుపు బోర్డు ఏర్పాటుతో పాటు ఇతర హామీలు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ అనేది బీజేపీ పార్టీకి ఒక గట్టి సంస్థాగతంగా గట్టిగా ఉందనే చెప్పవచ్చు. గత ఎన్నికల్లో చూసినట్లయితే నిజామాబాద్ తో పాటు కరీంనగర్, అలాగే ఆదిలాబాద్ 3 స్థానాలు కూడా అటు లోక్సభ స్థానాలను బీజేపీ కైవసం చేసుకున్నది. అయితే గత 10 సంవత్సరాలుగా ఈ పసుపు బోర్డు అనేది కీలకంగా వస్తుంది. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో 10 నుండి 12 అసెంబ్లీ స్థానాలు కూడా ఈ పసుపు బోర్డు రైతులే నిర్ణయించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పసుపు బోర్డును పసుపు రైతుల కలను సాకారం చేస్తూ పసుపు రైతులను ఆకట్టుకునేందుకు పసుపు బోర్డును కూడా వ్యూహాత్మకంగా బీజేపీ అనౌన్స్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే వచ్చే ఎన్నికల్లో 10, 12 స్థానాలను కూడా పట్టు పెంచేందుకు, అలాగే తిరిగి ఉత్తర తెలంగాణలో బీజేపీని మరిన్ని సీట్లు గెలుచుకునేందుకు, పార్టీని బలోపేతం చేసేందుకు పూర్తి స్థాయిలో పసుపు బోర్డు అస్త్రంగా ఇటు ఎన్నికల శంఖారావం నిజామాబాద్ వేదికగా మోడీ పూరించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే 3 గంటల నుండి 3:30 గంటల వరకు అధికారిక కార్యక్రమాలు, 4:45 నుండి 3:45 నుండి 4:45 వరకు బీజేపీ తలపెట్టిన జనగర్జన బహిరంగ సభలో మోడీ ప్రసంగించనున్నారు. అనంతరం 5 గంటల సమయంలో తిరిగి పూర్తి స్థాయిలో ఇక్కడ నుండి మరి తిరిగి ప్రయాణమయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే మోడీ పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతను కూడా ఏర్పాటు చేశారు. నిజామాబాద్ నగరాన్ని నో ఫ్లై జోన్ కూడా చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి కూడా పోలీసులు అలాగే ఎస్పీజీతో పాటు స్థానిక పోలీసులు కూడా గ్రౌండ్ ఆధీనంలోకి తీసుకున్నారు. క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు చూసినట్లయితే ఈ పసుపు బోర్డు ప్రకటన నేపథ్యంలో అటు జన సమీకరణ కూడా బీజేపీ భారీ మొత్తంలో చేస్తుంది. ఇప్పటికే 1,00,000 మంది జన సమీకరణ చేసే యోచనలో బీజేపీ పార్టీ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా అటు రైతులు కూడా స్వచ్ఛందంగా పసుపు బోర్డు ప్రకటించిన నేపథ్యంలో రైతులు కూడా స్వచ్ఛందంగా భారీగా వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అటు బీజేపీ శ్రేణులు కూడా చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం మోడీ బహిరంగ సభ నేపథ్యంలో, మోడీ పర్యటన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా నగరం మొత్తం కూడా కాషాయమయమైందని చెప్పవచ్చు. అటు పోలీసులతో ఇటు బీజేపీ కార్యకర్తలతో నగరం మొత్తం ఒక సందడి వాతావరణం మాత్రం నెలకొన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మధ్యాహ్నం 3 గంటల సమయంలో మోడీ నిజామాబాద్ నగరానికి రానున్నారు. అనంతరం 5 గంటల సమయంలో తిరిగి తిరుగు ప్రయాణం కానున్నట్టు కూడా తెలుస్తుంది.
కిషోర్, అలాగే ప్రధాని మోదీతో పాటు బీజేపీ నేతలు, ముఖ్య నేతలు ఎవరెవరు వచ్చే అవకాశం ఉందంటారు? మోదీ రాక నేపథ్యంలో ఇటు పోలీసులు కానీ భద్రతా సిబ్బంది ఎటువంటి ఏర్పాట్లు చేపట్టారు?
అయితే ప్రధానంగా అయితే 3 గంటల నుండి 3:30 గంటల వరకు ప్రభుత్వ అధికార కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఈ అధికారిక కార్యక్రమాలకు సంబంధించి ఇటు గిరిరాజ్ కళాశాలలో ఒక ప్రత్యేక వేదికను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ వేదికతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు గవర్నర్ తమిళసైతో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ కావచ్చు, ఇతర అధికారులు అధికారికంగా నిర్వహించే ప్రభుత్వ కార్యకలాపాల్లో వీళ్ళు పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. అనంతరం 3:45 నుండి 4:45 వరకు నిర్వహించ తలపెట్టిన బహిరంగ సభలో మాత్రం అటు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు స్థానిక ఎంపీ అరవింద్ ముఖ్యమైన నేతలు మాత్రమే స్టేజ్ కు అనుమతించినట్టు కూడా తెలుస్తుంది. భద్రతా నేపథ్యంలో స్టేజ్ పైకి ఇద్దరు లేదా ముగ్గురు నేతలు మాత్రమే అనుమతించినట్టు కూడా తెలుస్తుంది. ఇతర నేతలు కాకుండా తక్కువ సంఖ్యలో మాత్రమే స్టేజ్ కి అనుమతించినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే నిన్నటి నుండి గత 24 గంటలుగా రాష్ట్రానికి సంబంధించిన నేతలతో పాటు జిల్లా నేతలు కూడా నిజామాబాద్ చేరుకున్నారు. పూర్తి స్థాయిలో ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే పాలమూరు సభతో అటు ఎన్నికల సంకారానికి బీజేపీ నాంది పలికిందనే చెప్పవచ్చు. ఈ రోజు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా పార్టీ బలోపేతం చేసే దిశలో భాగంగా నిజామాబాద్ లో ఇందూరు జనగర్జన సభ నిర్వహిస్తుంది. ఈ జనగర్జన సభ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మళ్ళీ తిరిగి 2018 ఎన్నికల్లో ఎలాగో లోక్సభ సంబంధించి ఇటు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ స్థానాలు గెలుచుకున్నారు. వచ్చే ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీ స్థానాలు ఎక్కువ సంఖ్యలో గెలుచుకోవడం, అలాగే తిరిగి లోక్సభ స్థానాలు గెలుచుకునే దిశగా ఈ నిజామాబాద్ వేదికగా ఈ సభ నిర్వహిస్తున్నట్టు కూడా తెలిసింది. ఇప్పటికే రాష్ట్ర నేతలు అటు కిషన్ రెడ్డితో పాటు ప్రధాని మోదీ, అలాగే స్థానిక ఎంపీ అరవింద్ తో పాటు ఇతర నేతలు స్టేజ్ పంచుకునే అవకాశం ఉంది. అయితే అంతేకాకుండా టికెట్ రాసిన నేతలతో పాటు ఇతర పార్టీ నేతలు కూడా చాలా మంది కూడా జన సమీకరణ చేసే యోచనలో ఉన్నారు. చాలా మందిని కూడా తరలించి తమ బలోపేతాన్ని వ్యక్తిగతంగా కూడా ఇమేజ్ కోసం చాలా మందిని కూడా జన సమీకరణ చేస్తున్నారు. చాలా మంది నేతలు ఇప్పటికే వచ్చారు. మరికొద్ది సేపట్లో ఇప్పటికే ఒక్కొక్కరుగా ఆ కార్యకర్తలు లోపలికి చేరుకుంటారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో 2 గంటల సమయంలోపే ప్రజలందరూ రావాలని కూడా ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. 3 గంటల సమయానికి ప్రధాని వచ్చే సమయంలోపే స్థానికంగా ఉండే కార్యకర్తల్ని కూడా పూర్తిగా లోపలికి తరలించేసి రోడ్డుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అడగలు లేకుండా భద్రతా పరంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఇతర సభలను చూసినట్లయితే మోడీని ప్రధానంగా VIP gate నుండి తీసుకెళ్లి డైరెక్ట్ స్టేజ్ పైకి తరలిస్తారు. కానీ ఈ సభలో మాత్రం స్టేజ్ మధ్యలో నుండి ప్రత్యేకంగా ఒక 100 మంది కార్యకర్తలచే పూల వర్షం కురిపిస్తూ కూడా మోదీకి స్వాగతం పలికేందుకు జిల్లా నేతలు ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కార్యకర్తల మధ్య నుంచే మోడీ నడుచుకుంటూ స్టేజ్ వద్దకు వెళ్తారని మాత్రం అటు చెప్తున్నారు. ఈ దీనిలో భాగంగానే ఒక 100 మంది కార్యకర్తలను కూడా ప్రత్యేకంగా ఐడి కార్డులు ఇచ్చి వారికి ప్రత్యేకంగా పూల వర్షం కురిపించేందుకు కూడా ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి మోడీ పర్యటన నేపథ్యంలో జిల్లా మొత్తం నిజామాబాద్ నగరం మొత్తం కాషాయమయమైందని చెప్పొచ్చు. భద్రత పరంగా కూడా ఎక్కడ చూసినా పోలీసులు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారని చెప్పొచ్చు.
కిషోర్, అలాగే దాదాపు 8,000 కోట్లతో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్న నేపథ్యంలో ఇటు నిజామాబాద్ ప్రజలు అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటారు?
అయితే ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి బీజేపీ ప్రతిష్టాత్మకంగా ఈ సభను తీసుకున్నట్టు కూడా తెలిసింది. అటు పాలమూరు సభ అనంతరం అక్కడ పసుపు బోర్డుపై ప్రకటన అనంతరం నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన నేతలతో పాటు ఉత్తర తెలంగాణ నేతలు కూడా ఈ సభను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ నెలలోనే సుమారు మోదీతో పాటు అమిత్ షా వంటి ఇతర నేతలతో పాటు సుమారు తెలంగాణ వ్యాప్తంగా ఒక నెల రోజుల్లోనే 20 సభలు కూడా ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తుంది. దీనిలో భాగంగానే నిజామాబాద్ వేదికగా మోడీ ఈ రోజు ఎన్నికల శంఖారావానికి ప్లాన్ చేశారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇటు నిర్మల్ కావచ్చు, అటు ఆదిలాబాద్, అలాగే జగిత్యాలు, చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా కూడా కార్యకర్తలు అలాగే రైతులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా పసుపు బోర్డు ప్రకటించిన నేపథ్యంలో అటు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో దశాబ్దాల కళ నిజామాబాద్ ఉత్తర తెలంగాణలో, అటు ఉత్తర భారతదేశంలో అత్యధికంగా పసుపు పంటను తెలంగాణలో పండిస్తుంటారు. నిజామాబాద్ వేదికగా ఇక్కడ నుంచి సుమారు ప్రతి సంవత్సరం కూడా 5.5 లక్షల క్వింటాల పంట ఇతర ప్రాంతాలకు తరలిస్తుంటారు. పసుపు దేశంలోనే మొట్టమొదటిసారిగా జాతీయ పసుపు బోర్డును ప్రకటించడంతో నిజామాబాద్ వేదికగా పసుపు బోర్డుకు పసుపు పంటకు ఎక్కువగా గిరాకీ పెరిగే అవకాశం ఉంది. అలాగే గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. గతంలో చూసినట్లయితే 2011 మాత్రమే క్వింటల్ పసుపు 11,000 ధర 16,000 ధర పలికింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ధర లేక రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయితే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర ఉంటుంది. అలాగే స్థానికంగా బోర్డు ఏర్పాటు చేసిన అనంతరం శాస్త్రవేత్తలు కూడా అటు జిల్లాకు వెళ్లి పసుపు పంటకు సంబంధించి ఏ ఏ భూమిలో ఎలాంటి వంగడాలు వేయాలి అనే వారిపై రైతులకు ప్రత్యేకంగా సూచనలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిగా పసుపు బోర్డు వస్తే తమ కష్టాలు తీరుతాయి, గిట్టుబాటు ధర వస్తుందని మాత్రం పూర్తి స్థాయిలో ఇటు రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పార్టీ బలోపేతం దిశగా ప్రధాని మోడీ వస్తున్న నేపథ్యంలో ఇతర హామీలు కూడా నెరవేరుస్తారు, ఇతర హామీలు కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు కూడా అటు బీజేపీ శ్రేణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీకి సంబంధించిన పార్టీ నేతలు కూడా పూర్తి స్థాయిలో పార్టీ బలోపేతం దిశగా ఈ మోడీ టూర్ అనేది వ్యక్తిగతంగా పనికొస్తుందని కూడా వారు ఆలోచిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
ప్రధాని మోదీ రాక నేపథ్యంలో ఇటు బీజేపీలోకి చేరికలు ఉండే అవకాశం ఏమైనా ఉందంటారా?
అయితే ప్రస్తుతానికి మాత్రం చేరికల పైన ఎలా బీజేపీ నేతలు మాత్రం స్పందించడం లేదనే చెప్పవచ్చు. ఇప్పటికే చాలా మంది నేతలు కూడా మోడీ పర్యటన నేపథ్యంలో చాలా మంది కూడా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కూడా కలిసినట్టు ఉన్నది. కొంతమంది నేతలు జాయినింగ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో, కానీ ఈ రోజు మాత్రం పూర్తిగా రైతుల పసుపు బోర్డు వేదికగానే ఈ రోజు పూర్తి స్థాయిలో బహిరంగ సభ జరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో చూసినట్లయితే పసుపు బోర్డు వేదికగానే జరిగే ఉద్దేశం ఉన్న నేపథ్యంలో ఇతర చేరికలు ఎలాంటి చేరికలు లేకుండా మొత్తంగా రైతులకు సంబంధించిన వాగ్దానాలు కావచ్చు, రైతుల పంట గిట్టుబాటు ధరలు కావచ్చు, అలాగే పసుపు బోర్డు అంశం పైనే పూర్తిగా ఈ రోజు పూర్తి స్థాయిలో బహిరంగ సభ జరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మనకు చాలా మంది నేతలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. అయితే స్థానికంగా మాత్రం ఎలాంటి అధికారికంగా ఈ రోజు జాయిన్ అయ్యే అవకాశం అయితే లేదని అంటున్నారు. బహిరంగ సభ మొత్తం పూర్తిగా రైతులు, అలాగే పంట గిట్టుబాటు ధరలు, అలాగే పసుపు బోర్డు చుట్టూ తిరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
Right, thank you Kishore.